నమస్తే, నేను మీ Merugu Rajesh, mana karthavyam news ఛానల్ ప్రజలారా. ఇక తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాలు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికుల విషయంలో అసలు వాళ్ళ జీతాల విషయంలో ఎంత ఇబ్బంది పడ్డారో అందరికీ తెలిసిన విషయమే. ఏజెన్సీలకు అప్పచెప్పి ఆ ఏజెన్సీలు ఎట్లా అంటే విచ్చలవిడిగా అక్రమాలు దండుకున్నారు. వాళ్ళు రావాల్సిన వేతనాలు చక్కగా ఇవ్వకుండా, వాళ్ళకు రావాల్సిన పిఎఫ్ అయినా ఈఎస్ఐ అయినా కరెక్ట్ కట్టకుండా కార్మికులను, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్లను ఎంతో ఇబ్బంది పెట్టిర్రు. మరి ఈ ప్రభుత్వం మేము కొత్తగా అంటే ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగులు ఉంటారు కదా, వాళ్ళలాగానే ఈ ప్రభుత్వం కూడా ఈ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్లకు వేతనాలు అందేలాగా చూస్తుందట. అయ్యో, కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు డైరెక్ట్ అకౌంట్లకే ఏప్రిల్ నుంచే అమలు, శాలరీ కష్టాలకు ఇక చెల్లు. చూసిర్రా? అంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏప్రిల్ నుంచి కొత్తగానైతే అమలు చేస్తుందట. డైరెక్ట్ గతంలో చేసిన ఏజెన్సీలకు ఇబ్బంది పడ్డారు కదా కా ఎంప్లాయీస్, అట్లా ఇబ్బంది కాకుండా ఎట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లిస్తారో అట్లనే చెల్లించే విధంగా ఈ ప్రభుత్వం కూడా కృషి చేస్తుందట. ఐపిఎంఎస్లో ప్రత్యేక ఆప్షన్ లేదా ప్రత్యేక పోర్టల్ కసరత్తు చేస్తున్న ఆర్థిక శాఖ. ఇప్పటికే శాఖల వారీగా ఆధార్ బ్యాంకు అకౌంట్లతో లింకు, ఇన్నాళ్ళు హెచ్డిఓ ఏజెన్సీల అకౌంట్లలో జమ. దీంతో అడ్డగోలు అక్రమాలు. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల ఐదు లక్షల దాకా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు. చూసిరా, మనం గతంలో కూడా చెప్పుకున్నాం ఈ విషయంలో, ఐదు లక్షల మంది అవుట్ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు కదా. ఏజెన్సీలకు అప్పచెప్తే ఆ ఏజెన్సీలు అడ్డగోలు దండుకున్నారట. మళ్ళా ఎవలియో కాదో ఏజెన్సీలు అన్నీ తెలిసిన విషయమే కదా. గతంలో ఉన్న అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నేతలకు సంబంధించిన ముఖ్య అనుచరులై ఆ అనుచరులకు ఆ ఏజెన్సీలు అప్పచెప్పి ఆ ఏజెన్సీలకు వీళ్ళు డబ్బులు ఇస్తే ఆ ఏజెన్సీ వాళ్ళు ఎంప్లాయీస్కు అందకుండా అడ్డగోలు దండుకున్నారు. ఇక ఇదంతా పద్ధతి ఇది ఇట్లుంటే సెట్ అయితే లేదు. పాపం ఏవ కాంట్రాక్ట్ కార్మికులు ఆ ఎంప్లాయీస్ ఉన్నారు కదా, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు, వాళ్ళకి ఇట్లా ఈ ఏజెన్సీల ద్వారా ఇస్తే వాళ్ళ బతుకులు ఎప్పుడు గిట్లనే ఉంటాయని చెప్పి ఈ ప్రభుత్వం అయితే నేరుగా ఆర్థిక శాఖకు సంబంధించి వాళ్ళకు ఒక పోర్టల్ అన్న ఏర్పాటు చేసి డైరెక్ట్ ప్రభుత్వ ఎంప్లాయీలకు ఎట్లనైతే జీతాలు అకౌంట్లకే పోతున్నాయో వీళ్ళకు కూడా అదే విధంగా అకౌంట్లకు పోయే విధంగా ఏప్రిల్ నుంచి ఈ దీన్ని అమలు చేయడానికైతే ప్రభుత్వం అయితే కృషి చేస్తుంది. దీన్ని బట్టి చూస్తే ఈ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులకు అయితే ఇది ప్రభుత్వం శుభవార్త చెప్తున్నట్టయితే తెలుస్తుంది.